దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం. దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
పరిపూర్ణం గురుశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః. పరిపూర్ణం గురుశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
సమస్తగుణ సంపూర్ణం సర్వదోషవర్జితం.
సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం. సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే. నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్తేన విఘ్నా ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
నలభై ఆరవ శ్లోకం. యావానర్థానే
యావానర్థ ఉదపానే యావానర్థ ఉదపానే
సర్వతః సంప్లుతోదకే
సర్వతః సంప్లుతోదకే సర్వతః సంప్లుతోదకే
తావాన్ సర్వేషు వేదేషు
తావాన్ సర్వేషు వేదేషు తావాన్ సర్వేషు వేదేషు
బ్రాహ్మణస్య విజానత.
బ్రాహ్మణస్య విజానత బ్రాహ్మణస్య విజానత.
ఇక్కడ ఒక సంశయానికి సమాధానం చెప్తూ ఉన్నారు. మనకేం చెప్పారు? జ్ఞాని జ్ఞాన త్రైగుణ్య విషయ వేదాః నిస్త్రైగుణ్య భవార్జున అన్నాడు కృష్ణుడు. వేదాలు త్రిగుణముల గురించి చెబుతాయి, నీవు మాత్రం ఆ త్రిగుణ త్రిగుణముల గురించి ఆలోచించవద్దు, నిస్త్రైగుణ్యుడు కావాలి ఒక అర్థము. ఆ త్రిగుణములనేటటువంటి విషాన్ని పరిహరిస్తాయి కనుక త్రైగుణ్య విషయములు వేదములు అని తాత్పర్యంలో చెప్పారు. అంటే భగవంతుడు సర్వోత్తముడు అనే జ్ఞానాన్ని పొందడం ప్రధానం. ఈ కర్మ కర్మల వల్ల లభించేటటువంటి సుఖం కంటే, మోక్షం కంటే జ్ఞాని పొందేటటువంటి మోక్షము అత్యధికము అని వీటి యొక్క తాత్పర్యం. ఇప్పుడు మనకు కలిగే సంశయం ఏమిటి అని అంటే, భాష్యంలో చూడండి, శ్రీమదాచార్యులు ఏ సంశయ పరిహారం కొరకు ఈ శ్లోకాన్ని వ్యాఖ్యానిస్తున్నారు అనేది చెబుతూ ఉన్నారు. తథాపి కామ్యకర్మిణాం ఫలం
తథాపి కామ్యకర్మణాం ఫలం తథాపి కామ్యకర్మణాం ఫలం
జ్ఞానినాం న భవతీతి
జ్ఞానినాం న భవతీతి జ్ఞానినాం న భవతీతి
సామ్యమేవ ఇత్యత ఆహ
సామ్యమేవ ఇత్యత ఆహ సామ్యమేవ ఇత్యత ఆహ
యావానర్థ ఇతి.
యావానర్థ ఇతి యావానర్థ ఇతి.
ఇప్పుడు కామ్యకర్మలను ఆచరిస్తే ఆ మోక్షం దొరకదు అని చెప్పారు వెనక. కామ్యకర్మల వల్ల మోక్షం లభించదు, కేవలం నిష్కామ కర్మల వల్ల మాత్రమే మోక్షం లభిస్తుంది. సరే, ఆ మాటను ఒప్పుకుందాం. కామ్యకర్మల వల్ల మోక్షం లభించదు, సరే. నిష్కామ కర్మల వల్ల ఏం లభిస్తుంది? మోక్షం లభిస్తుంది, సరే. అయితే నిష్కామ కర్మల వల్ల స్వర్గం లభిస్తుందా? లభించదు. అలాగైతే కామ్యకర్మల వల్ల స్వర్గం లభిస్తుంది కానీ మోక్షం లభించదు. నిష్కామ కర్మల వల్ల మోక్షం లభిస్తుంది కానీ స్వర్గం లభించదు. రెండు ఒకటే అయింది కదా, ఏదో ఒకటి లభిస్తుంది అంతే. కామ్యకర్మల వల్ల స్వర్గం లభిస్తుంది, మోక్షం దొరకదు. సరే, నిష్కామ కర్మల వల్ల ఏం దొరుకుతుంది? మోక్షం దొరుకుతుంది, స్వర్గం దొరకదు కదా. అంటే రెండింటికి సమానం అయిపోయింది కదా అప్పుడు కేసు అంటున్నారు పూర్వపక్షం. తథాపి కామ్యకర్మిణాం ఫలం జ్ఞానినాం భవతి. కామ్యకర్మల చేయడం వల్ల, కామ్యకర్మిణాం అంటే కామ్యకర్మలు ఆచరించేవారు, కామ్యకర్మలు ఆచరించే వారికి ఫలం దొరికేటటువంటి ఫలము ఏమిటి? స్వర్గము. అది జ్ఞానినాం నభవతి, జ్ఞానులకు అంటే మీ అపరోక్ష జ్ఞానులకు, ఆ అపరోక్ష జ్ఞానులకు నభవతి, దొరకదు కదా. కనుక సామ్యమేవా, రెండు కేసులు సామ్యం అయిపోయినాయి కదా, రెండింటికి సామ్యం ఏర్పడిపోయింది. వీళ్లకు దొరికింది వాళ్లకు దొరకదు, వాళ్లకు దొరికేది వీళ్లకు దొరకదు అని అయిపోయింది కదా. అటువంటప్పుడు కామ్యకర్మ చేస్తే ఏమి, నిష్కామకర్మ చేస్తే ఏమిటి అనే సంశయం కలుగుతుంది. అందుకనే ఈ శ్లోకం వ్యాఖ్యానించవలసి వచ్చింది, ఈ శ్లోకం చెప్పవలసి వచ్చింది అంటున్నారు శ్రీమదాచార్యులు. దానికి సమాధానంగానే యావానర్థౌదపానే అనే శ్లోకం చెబుతూ ఉన్నాడు కృష్ణుడు అని. ఏం దీని అర్థము అంటే, యావాన్ అర్థ అంటే ఎంతటి ప్రయోజనం, అర్థ అంటే ప్రయోజనము, యావాన్ అర్థ ఆ ఉదప ఉదపానే సర్వతః సంప్లుతోదకే యావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానత. అంటే ఉదపానము, ఉదపానము అని అంటే ఒక బావి అనుకోండి, చిన్న నీటి యొక్క స్థానం అంటే బావి. బావిలో ఎంత నీరు ఉంటుందో పెద్ద సరోవరము లేదా ప్రళయోదకము, సంప్లుతోదకము అంటే ప్రళయోదకము అనే అర్థం కూడా ఉంది. పెద్ద సరోవరం కానీ లేదా ప్రళయోదకం కానీ. ఇప్పుడు బావిలో ఎంత నీరుందో ప్రళయోదకంలో అంత నీరు ఉంటుందా లేదా? ఇంకా ఎక్కువే ఉంటుంది. ఏ బావిలో నీరుందండి, ప్రళయ బావిలో ఉండే నీరు ప్రళయోదకంలో లేదు కదా అంటే పిచ్చోడు అంటారు అంతే. ప్రళయోదకము అని చెబితే అందులో బావి నీళ్లు కూడా ఇంక్లూడ్ అయిపోయింది అని అర్థము, సో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ బావి నీళ్ళు అంటే అందులో ప్రళయోదకం చేరదు. అదేవిధంగా అదేవిధంగా తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. ఆ విధంగా బ్రాహ్మణస్య విజానతః అంటే అపరోక్ష జ్ఞాని అయినటువంటి మహానుభావుడు ఎవరైతే ఉంటాడో అతనికి ఏ మోక్షం లభిస్తుంది కదా, ఆ మోక్షం తావాన్ సర్వేషు వేద సమస్త వేదములలో ఎటువంటి ఫలితాన్ని చెప్పారో ఆ ఫలితాలన్నీ కూడా అపరోక్ష జ్ఞానికి లభిస్తాయి. అంటే మీరేమన్నారు, ఆ మోక్షం లభిస్తుంది కానీ స్వర్గం లభించదన్నారే, అది ఎట్లా ఉంది అంటే వంద రూపాయలు దొరికిందయ్యా కానీ యాభై రూపాయలు దొరకలేదు అన్నట్లు ఉంది. వంద రూపాయలు దొరికితే అందులో యాభై చేరిపోయింది, కానీ యాభై దొరికిన వానికి వంద దొరికినట్లు కాదు. కనుక స్వర్గం అనేది యాభై రూపాయలు, మోక్షం అనేది వంద రూపాయలు. కనుక ఎవరైనా అంటారా, ఏ యాభై దొరికిన వానికి వంద దొరకదు, వంద దొరికిన వానికి యాభై దొరకదు, రెండు సేమ్ కదా అంటే, ఒరి పిచ్చోడా, వంద దొరికిన వారికి యాభై దొరికినట్లే, ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ యాభై దొరికిన వానికి వంద దొరికినట్లు కాదు. కనుక కామ్యకర్మ చేసిన వానికి స్వర్గం లభిస్తుంది కానీ మోక్షం లభించదు. అంటే యాభై దొరికింది వంద దొరకదు అని అర్థం. కానీ అపరోక్ష జ్ఞానికి మోక్షం లభిస్తుంది, స్వర్గం లభించదు. అంటే అర్థం ఏంటి? వంద దొరుకుతుంది యాభై దొరకదు అంటే ఏమర్థము? వంద దొరికింది ఇంకా యాభై దొరికినట్టే అని అర్థము. ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. దాన్ని చెబుతూ ఉన్నాడు అనమాట ఇక్కడ శ్రీమదాచార్యులు. ముందు దాన్ని వ్యాఖ్యానిస్తారు చూడండి. యథా యావాన్ అర్థః
యథా యావాన్ అర్థః యథా యావాన్ అర్థః
ప్రయోజనం ఉదపానే
ప్రయోజనం ఉదపానే ప్రయోజనం ఉదపానే
కూపే భవతి
కూపే భవతి కూపే భవతి
తావాన్ సర్వతః
తావాన్ సర్వతః తావాన్ సర్వతః
సంప్లుతోదకే అంతర్భవత్యేవ.
సంప్లుతోదకే అంతర్భవత్యేవ సంప్లుతోదకే అంతర్భవత్యేవ.
యథా అంటే ఏ రీతిగా, యావాన్ అర్థః శ్లోకంలో యావాన్ అర్థః అని ఉంది. అర్థః అంటే ఏమర్థము అంటే ప్రయోజనం అని అర్థము. యావాన్ అర్థః అంటే అర్థః అంటే ప్రయోజనము, అంటే ఎంతటి ప్రయోజనము అని అర్థం. యావాన్ అర్థః అంటే ఎంతటి ప్రయోజనము, ఉదపానే అంటే కూపే అని అర్థం. కూపము అంటే బావి, దిగుడు బావి. ఉదపానే అంటే బావి యందు భవతి ఉంటుందో, ఎంతటి ప్రయోజనము బావి యందు ఉంటుందో, తావాన్ అంటే అంతటి ప్రయోజనము, సర్వతః తావాన్ సర్వతః ఆ అంత ప్రయోజనము కూడా సంప్లుతోదకే అంతర్భవత్యేవ.
సంప్లుతోదకము అంటే ఆ పెద్ద జలాశయం అని అర్థం. పెద్ద జలాశయములో అంతర్భవత్యేవ, అంతర్భావం అయిపోతుంది. అంటే ఎంతటి ప్రయోజనము బావి నీళ్ల వల్ల కలగాలో అంతటి ప్రయోజనము పెద్ద జలాశయం వల్ల కలిగే కలుగుతుంది. ఇది ఎలాగో, ఇది దృష్టాంతం. ఇది ఎలాగో అలాగే ముందు చూడండి. ఏవం సర్వేషు వేదేషు
ఏవం సర్వేషు వేదేషు ఏవం సర్వేషు వేదేషు
యత్ఫలం
యత్ ఫలం యత్ ఫలం
తత్ విజానతోపి జ్ఞానినః
తత్ విజానతోపి జ్ఞానినః తత్ విజానతోపి జ్ఞానినః
బ్రాహ్మణస్య ఫలే అంతర్భవతి.
బ్రాహ్మణస్య ఫలే అంతర్భవతి బ్రాహ్మణస్య ఫలే అంతర్భవతి.
ఏవం అదే రీతిగా ఇంతకుముందు దృష్టాంతాన్ని చెప్పారు. ఏ విధంగా ఒక బావి వల్ల కలిగే ప్రయోజనము పెద్ద జలాశయం వల్ల కలుగుతుందో, ఏవం అదే రీతిగా సర్వేషు వేదేషు యత్ఫలం సమస్త వేదముల సమస్త వేదములలో యత్ఫలం ఏ ఫలము చెప్పబడిందో తత్ ఆ ఫలము విజానతోపి జ్ఞానినః. విజానతః శ్లోకంలో విజానతః అనుంది. విజానత అంటే అర్థం ఏమిటి? జ్ఞానినః అని అర్థం. అంటే జ్ఞాని అయిన, జ్ఞాని అంటే అపరోక్ష జ్ఞాని అని అర్థం. అంటే భగవంతుని ప్రత్యక్షంగా దర్శించినటువంటి బింబరూప దర్శనం కలిగిన అపరోక్ష జ్ఞానికి బ్రాహ్మణస్య అపరోక్ష జ్ఞాని అని అర్థం. జ్ఞాని అయిన బ్రాహ్మణుడు అంటే అపరోక్ష జ్ఞాని అయినటువంటి వానికి అతనికి దొరికేటటువంటి ఫలే అంతర్భవతి. ఆ అపరోక్ష జ్ఞానికి దొరికే ఫలములో ఇది అంతర్భావం అవుతుంది. వేదములో ఏ ఫలాన్నైతే చెప్పారో, సంపూర్ణ వేదములో ఏ ఫలాన్ని చెప్ప చెప్పారో అటువంటి ఫలము ఈ అపరోక్ష జ్ఞాని అయినటువంటి వానికి ఆ ఫలంలో ఇది అంతర్భావం అయిపోతుంది. కనుక ఈ కామ్యకర్మమున కామ్యకర్మములు ఆచరిస్తే ఏం ఫలం దొరుకుతుందో అది అపరోక్ష జ్ఞానికి దొరకదు కదా అని సంశయపడాల్సిన పని లేదు. సమస్త వేదములలో కామ్యకర్మల వల్ల ఏ ప్రయోజనం చెప్పబడిందో, అంటే వేదములో యజ్ఞాలు చేయండి అని చెప్పారు. ఈ యజ్ఞం చేస్తే స్వర్గం లభిస్తుంది, ఈ యజ్ఞం చేస్తే ఇంకో లోకం లభిస్తుంది అని ఏమేమో చెప్పారు వేదాల్లో పై చూపునకు. ఆ కామ్యకర్మలన్నీ ఆచరిస్తే స్వర్గాది లోకాలు లభిస్తాయని చెప్తున్నారు కదా, ఆ ప్రయోజనం అంతా కూడా ఈ అపరోక్ష జ్ఞానికి లభిస్తుంది. ఆ అపరోక్ష జ్ఞానికి లభించే ఫలములో ఇవన్నీ కూడా అంతర్భావం అయిపోతుంది.
అని అర్థం. సో ఇక్కడ బ్రాహ్మణస్య విజానతః అని అన్నారు కదా శ్లోకంలో. ఇప్పుడు బ్రాహ్మణస్య అనే శబ్దానికి ఏమర్థము? బ్రాహ్మణ అంటే బ్రాహ్మణ జాతికి, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర ఈ అర్థమా అంటే దానికి బ్రాహ్మణ శబ్దానికి ఇక్కడ అర్థం చెప్తున్నారు చూడండి. బ్రహ్మ అణతీతి బ్రాహ్మణ.
బ్రహ్మ అనతీతి బ్రాహ్మణః. బ్రహ్మ అనతీతి బ్రాహ్మణః.
బ్రాహ్మణ అంటే అర్థమేమి? బ్రహ్మ అణతి. బ్రహ్మ అంటే పరబ్రహ్మను, అణతి అంటే తెలుసుకున్నవాడు, అణతి గచ్చతి, పరబ్రహ్మను తెలుసుకున్నవాడు అని అర్థం. పరబ్రహ్మను తెలుసుకున్నవాడు అంటే అర్థం ఏంటి? దాన్నే చెప్తున్నారు అపరోక్ష జ్ఞాని.
అపరోక్ష జ్ఞాని. అపరోక్ష జ్ఞాని.
ఇక్కడ బ్రాహ్మణ అనే శబ్దానికి ఏమర్థము? బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అని అర్థం కాదు. బ్రాహ్మణ అంటే అపరోక్ష జ్ఞాని అని అర్థం. ఆ అర్థం ఎలాగొచ్చింది అంటే దాని యొక్క అవయవార్థాన్ని వివరించారు. బ్రహ్మ అణతి ఇది బ్రాహ్మణ, పరబ్రహ్మను పొందినవాడు అని అర్థం. పరబ్రహ్మను ఎవరయ్యా పొందుతాడు అంటే అపరోక్ష జ్ఞానే కదా పొందేది. అందుకే బ్రాహ్మణ అంటే అపరోక్ష జ్ఞాని అని అర్థము. అందుకే ముందు చెప్తున్నారు సహి బ్రహ్మ గచ్చతి.
సహి బ్రహ్మ గచ్చతి. సహి బ్రహ్మ గచ్చతి.
హి అంటే అతడే కదా, అతడే కదా అంటే ఎవరు? అపరోక్ష జ్ఞానియే కదా బ్రహ్మ గచ్చతి, బ్రహ్మను పొందేవాడు అని. అంటే బ్రాహ్మణ అనే శబ్దానికి అపరోక్ష జ్ఞాని అనే అర్థం ఎలాగొచ్చింది అని అంటే మరి బ్రాహ్మణ శబ్దానికి అవయవార్థం ఏమిటి? బ్రహ్మ అణతి అని అర్థము. అంటే పరబ్రహ్మను పొందినవాడు అని అర్థము. పరబ్రహ్మను పొందినవాడు అని అర్థమైతే ఎవరు పొందుతాడయ్యా పరబ్రహ్మను అంటే అపరోక్ష జ్ఞాని అయినవాడు పొందుతాడు. అందుకే బ్రాహ్మణ అనే శబ్దానికి అపరోక్ష జ్ఞాని అని అర్థము అని వివరిస్తున్నారు శ్రీమదాచార్యులు. బ్రాహ్మణ అంటే అపరోక్ష జ్ఞాని అర్థం చెప్పారు. ఎందుకు అలా చెప్పారు అంటే సహి బ్రహ్మ గచ్చతి, అతడే కదా పరబ్రహ్మను పొందేది, ఆ అపరోక్ష జ్ఞానే కదా పరబ్రహ్మను పొందేది. అందుకే బ్రాహ్మణ అంటే ఏమర్థము? అపరోక్ష జ్ఞాని అని అర్థము. సరే, ఈ బ్రాహ్మణ అనే శబ్దానికి శ్లోకంలో విజానత అనే ఒక విశేషణాన్ని ఇచ్చారు. శ్లోకంలో బ్రాహ్మణస్య విజానత అని. విజానత అంటే అర్థం ఏంటయ్యా? దానికి శ్రీమదాచార్యులు చెప్తున్నాను చూడండి. విజానత ఇతి
విజానతః ఇతి. విజానతః ఇతి.
జ్ఞాన ఫలత్వం తస్య దర్శయతి.
జ్ఞానఫలత్వం తస్య దర్శయతి. జ్ఞానఫలత్వం తస్య దర్శయతి.
ఆ ఇప్పుడు అపరోక్ష జ్ఞాని కావాలి అంటే ఏం కావాలి దానికి? అంతకు మునుపు శాస్త్రాన్ని తెలుసుకుని ఉండాలి. దీన్నే పరోక్ష జ్ఞానము అంటారు. పరోక్ష జ్ఞానం అంటే శాస్త్రమును చదివిన తర్వాత వచ్చేటటువంటి జ్ఞానానికి పరోక్ష జ్ఞానము అంటారు. శాస్త్రములు చదవటం వల్ల వచ్చిన జ్ఞానాన్ని పరోక్ష జ్ఞానము అంటారు. ఆ పరోక్ష జ్ఞానం వచ్చిన తర్వాత ధ్యానము చేసి ఆ బింబమూర్తిని దర్శనం చేసుకుంటారు కదా, అది అపరోక్ష జ్ఞానం. సో పరోక్ష జ్ఞానము అంటే శాస్త్ర జ్ఞానము, అపరోక్ష జ్ఞానము అంటే భగవంతుని యొక్క ఆ బింబమూర్తి దర్శనము అని అర్థము. సో ఇప్పుడు అపరోక్ష జ్ఞాని ఎప్పుడవుతాడు, భగవంతుని దర్శనం ఎప్పుడు కలుగుతుంది తనకి అంటే దానికి ముందు ఇతడు శాస్త్రం చదివి ఉండాలి. శాస్త్రం ద్వారా భగవంతుని యొక్క మహిమా జ్ఞానాన్ని పొంది ఉండాలి. అతడే అపరోక్ష జ్ఞాని అవుతాడు. అంటే అర్థం ఏమైంది? పరోక్ష జ్ఞాని అయిన వాడే అపరోక్ష జ్ఞాని అవుతాడు అని అర్థం. సో విజానత అంటే ఏమర్థము? పరోక్ష జ్ఞాని అయిన వాడు అని అర్థం. సో బ్రాహ్మణస్య అనే దానికి విశేషణంగా విజానత అని ఇచ్చినాడు. ఎందుకు? బ్రాహ్మణుడు కావాలి అంటే ఈ విధంగా విజానత అయి ఉండాలి అని అర్థం. బ్రాహ్మణ అంటే అపరోక్ష జ్ఞాని. అపరోక్ష జ్ఞాని కావాలంటే ఏమై ఉండాలి ఇతడు? విజానత, ఈ క్వాలిఫికేషన్ ఉండాలి అతనికి. విజానత అంటే అర్థం ఏమిటి? విజానత ఇది జ్ఞాన ఫలత్వం తస్య దర్శయతి. విజానత అంటే విజానత, విశిష్టంగా తెలిసినవాడు, అంటే శాస్త్ర జ్ఞానాన్ని పొందినవాడు అని అర్థం. దాని యొక్క ఫలితమే అపరోక్ష జ్ఞానము అని తెలియజేయడానికే విజానత అనే విశేషణాన్ని చెప్పారు. బ్రాహ్మణస్య అనే దానికి విజానత అనే విశేషణాన్ని ఎందుకు ఇచ్చారు అంటే, బ్రాహ్మణ అనే శబ్దానికి అపరోక్ష జ్ఞాని అనే అర్థము. ఆ అపరోక్ష జ్ఞాని ఎలా కాగలిగాడు అంటే విజానత అయినందువల్ల అతడు బ్రాహ్మణ అయ్యాడు. అంటే శాస్త్రజ్ఞానం పొందాడు గనక, పరోక్ష జ్ఞానాన్ని పొందాడు గనక అతడు అపరోక్ష జ్ఞానాన్ని పొందాడు. ఈ విధంగా కార్యకారణ భావాన్ని తెలియజేయడానికి బ్రాహ్మణ అనే పదానికి విజానత అనే విశేషణాన్ని ఇచ్చారు. ఎంత మైన్యూట్ గా ప్రతి ఒక్క పాయింట్ ని, ప్రతి ఒక్క పదాన్ని, ఏ పదము ఎందుకు విశేషణంగా ఇచ్చాడు కృష్ణ పరమాత్ముడు. ఈ కృష్ణుని పలుకులు సాధారణమైనవి కాదు కనుక ఏ పదము ఏ ఒక్క అక్షరము కూడా ఇందులో వ్యర్థం కాదు. ప్రతి ఒక్క మాట కూడా సార్థకమై ఉంటుంది. ఏదో ఒక విశేషమైన అర్థాన్ని తెలియజేస్తుంది. అది ఆ తెలియజేయడానికి మనకు మధ్వాచార్యులు కావాల్సి వచ్చిందనమాట. అది కేవలం విజానత బ్రాహ్మణస్య అంటే బ్రాహ్మణుడు తెలుసుకున్న తెలుసుకున్నటువంటి బ్రాహ్మణుడు అని అర్థమవుతుంది పై చూపునకు. కేవలం సంస్కృతం అర్థమైతే సంస్కృతం వచ్చేవానికి విజానస్య విజానత బ్రాహ్మణస్య అంటే అర్థమేమిటయ్యా అని అడిగితే ఏం చెప్తాడు అతడు? విజానత అంటే తెలుసుకున్నటువంటి విశేష జ్ఞానం పొందిన బ్రాహ్మణుడు అని అర్థమవుతుంది అంతే. కానీ శ్రీమదాచార్యుల వ్యాఖ్యానం వల్ల ఎంతటి విషయాలు తెలుస్తాయి చూడండి. ఎవరయ్యా భగవంతుని పొందేటెవరు? బ్రాహ్మణస్య విజానత అని విశేషణం ఇచ్చారు.
ఇటువంటి వాడే భగవంతుడిని పొందుతాడు. ఎటువంటి వాడు మరి భగవంతుడిని పొందేవాడు ఎవరు అంటే అపరోక్ష జ్ఞాని అయిన వాడు. కనుక బ్రాహ్మణ శబ్దానికి అపరోక్ష జ్ఞాని అని అర్థము. సరే, అపరోక్ష జ్ఞాని అంటే అపరోక్ష జ్ఞానం ఎలా కలుగుతుంది అంటే శాస్త్ర జ్ఞానం వల్ల కలుగుతుంది. అందుకే దానికి విజానత అని విశేషణం ఇచ్చారు. ఎంత సుందరంగా శ్రీమదాచార్యులు దానికి అర్థం చెప్తారు చూడండి. సో అపరోక్ష జ్ఞానాన్ని పొంది శాస్త్రాన్ని చదివి అపరోక్ష జ్ఞాని అయిన వాడు మోక్షాన్ని పొందుతాడు, భగవంతుడిని పొందుతాడు. అతనికి ఎంతటి ఫలం దొరుకుతుందో ఆ ఫలములోనే ఈ కామ్యకర్మి పొందేటటువంటి ఫలమంతా దాంట్లో ఇంక్లూడ్ అయిపోతుంది, అందులో అంతర్భాగం అయిపోతుంది. కనుక కామ్యకర్మ వల్ల దొరికే స్వర్గం కంటే నిష్కామ కర్మ వల్ల, పరోక్ష జ్ఞానం వల్ల, అపరోక్ష జ్ఞానం వల్ల లభించేటటువంటి మోక్షమే అది అత్యుత్తమమైనది అనే అర్థాన్ని ఈ శ్లోకం చెబుతోంది అనమాట. అర్థమైంది కదా?
అర్థం.
సో ఇది భాష్య ప్రకారంగా అర్థం. అలాగే తాత్పర్య ప్రకారం కూడా అర్థం చెప్తారు, దాన్ని మళ్ళీ వచ్చే క్లాస్లో చెప్పుకుందాం.
ఆ!
ఇప్పుడు ఈ శాస్త్రజ్ఞానం కూడా గురు పరంపరకు రావాల్సిందే.
అది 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 దానికి ఉండే రూల్స్ దానికి ఉంటాయి. మళ్ళీ శాస్త్రజ్ఞానం అంటే విద్యాభ్యాసం వల్ల, గురువుల సేవ వల్ల, సదాచారం వల్ల, నిష్కామ కర్మ వల్ల లభించేటటువంటి జ్ఞానం అని అది అండర్స్టూడ్ అనమాట.
అదే అదే అదే.
శాస్త్రజ్ఞానం కూడా జ్ఞానం రావాలంటే ఎలా వస్తుంది? మనశ్శుద్ధి కావాలి. ఆ మనశ్శుద్ధి కావాలంటే ఏం కావాలి? మళ్ళీ సదాచారము, నిష్కామ కర్మ ఇవన్నీ కావాలి. ఇవన్నీ ప్రాసెస్.
సరే, హరే.
రేపు ఏకాదశి వద్దు, మళ్ళీ వచ్చే సోమవారమే కావాల్సి వస్తుంది.
మళ్ళీ సోమవారం సోమవారం అవుతుంది. ప్రోష్ట పరివస్తుందేమో మళ్ళా మీకు ఏమైనా ఉన్నాయా?
కాబట్టి అదే ప్రస్తుతానికి ఏం లేదులేండి.